ఇదంతా ఇదంతా మాది పిల్లనండి మన మాది పిల్లనా ఇదేనా అదిగోండి అదిగోండి అదే ఇదంతా మన ఆంధ్ర సంపాదించింది అండి నీదేనా ఇక్కడ దాకా నాదండి ఇది మా నాన్నగారు మాకు అండి ఇక్కడ దాకా అండి అంటే మాది మొత్తం ముగ్గురికి అండి మా చెల్లికి మా తమ్ముడికి నాకు అండి మా చెల్లిగారు ఇక్కడ ఉంటుందండి ఇది నీది ఇక్కడ నాదండి అక్కడ ఉండేది మా చెల్లికి అండి అదే మా తమ్ముడికి అండి మై అండి ఇది మీ తమ్ముడిది మీ తమ్ముడు ఏం చేస్తాడు రాజమండ్రి అపార్ట్మెంట్ గడికి వెళ్ళాడు అండి ఇదిగోండి ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతానండి ఇవే ఇది లేదా ఇది డోల్ అండి ఇది డోలక్ అండి ఇవి రెండు వేలు చేస్తావా నేనే చేస్తానండి ఇది ఏ చర్మం ఏంటి ఇది మ్యాక్స్ చర్మ అండి సార్ ఇది మ్యాక్స్ చర్మం ఇవి మ్యాక్స్ చర్మేనండి అండి ఏమో గేట్ చర్మ అండి ఇది గేట్ చర్మం అంటే ఓ దానికి ఒక సౌండ్ వస్తుంది కదా ఒక దానికి ఒక సౌండ్ వస్తుందండి ఇగోండి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకొని ఎండబెట్టండి అమ్ము అమ్ముకుంటానండి ఆర్డర్లు వస్తాయండి నాకు ఎప్పుడంటే అండి శంకురేత్రికి దసరాకి అండి ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు చెప్పులు కుట్టుకుంటా ఈ చేసుకుంటానండి ఇక్కడే చేస్తాయి పని ఇక్కడ అక్కడ అక్కడ చొప్పులు అక్కడ కుడతానండి ఇక్కడ ఇది ఇదేమో డప్పులండి ఇదేమో ప్లాస్టిక్ డప్పు అండి ఇది ఇదేమో మాది డప్పులు అండి మాది డప్పులు చర్మాలు ఈ అండి ఇది కంపెనీ నేనే చేస్తానండి తయారు చేస్తానండి అక్కడ నుంచి క్లాత్ తెచ్చుకునండి నేను తయారు చేస్తానండి ఈ టెలిఫోన్ రేకులు గట్రా ఉంటే దాంతో తయారు చేస్తాను తయారు చేస్తానండి వస్తారండి నా దగ్గరికి అండి బాగు చేయమని ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారంగా తగ్గి చాలా మంది తగ్గిపోయారండి అయ్యారు చాలా మంది అంటే ఒకప్పుడు అంటే మంచి చాలా బాగుండేదండి ఆ ఉండేదండి తగ్గిపోయింది తగ్గిపోయిందండి ఎంత చేత అంటే అండి ఇప్పుడు అన్ని డెలికేట్ సామానాలు వచ్చేసిన ఇప్పుడు ఫోన్ చేస్తే సో అది తెచ్చేస్తున్నారు మేనేజర్లు వచ్చేసి మా దగ్గర ఎవరన్నా ఎవరు అన్నరు లేరు మేమే ఏదో అలాగే అలాడ పడుతున్నాం అనేది నేర్చుకున్నా పాపానికి అండి అదిగోండి అక్కడేమో సొప్పులు కొడతానండి ఇక్కడ ఇదిగోండి ఇక్కడ సొప్పులు కొడతానండి చెప్పులు కొడతా ఇదే సొప్పులు కొట్టుకుంటానండి ఏమో ఈ దారాలండి అండి వైరు చుట్టూరుగా కొడతాకండి దీని మీద దట్టించుకుంటామండి ఈ గోల్డ్ అండి ఇవి ఇలాగలగా ముందు చేసండి ఇలాగ మార్కింగ్ వేసుకునేండి అప్పుడు ఈ గోల్డ్ అండి ఇది నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ నువ్వే నేర్చుకున్నావా మా నాన్న చేసేవాడు అండి మీ నాన్న చేసేవాడు మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇసుమంట కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి నేర్చుకున్నానండి రాజమండ్రి ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి ఈ ఆర్డర్స్ అండి రిపేర్లకు ఈ రిపేర్లకు వచ్చినాయండి అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్ వారానికి నాలుగు మూడో వస్తాయి సార్ నాలుగు మూడో వస్తాయి నెలకు దసరాకి అండి ఉగాదికే అండి ఇప్పుడు మాత్రం ఒక ముప్పై నలభై డప్పులు మొత్తం ఉంటానండి సీజన్ సీజన్ అండి మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి దాన్ని పరిచేసి అందులోనే మేకలు కొట్టి వెళ్ళని సాగు తీసి అది నాలుగు రోజులకి నాంతదండి ఆరిపోతుంది మొత్తానికి ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి ఇలా చేయిందన్న వాళ్ళు చేస్తానండి ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలి మీ మిస్సెస్ లోపల ఉందా ఇవన్నీ నువ్వు ఇవన్నీ నేను తయారు చేసినవినండి ఈ ఆర్డర్స్ వచ్చారని కుర్రవాళ్ళు దానికి తెప్పించాను చూడండి చదువుకుండే కుర్రవాళ్ళు అండి వాళ్ళు నేనే తయారు చేసాను అండి ఇది తయారు చేసుకున్నాడు ముందు ఇలాగ అంటించుకుంటానండి అలాగంటించాకండి ఇదిగోండి టైరు ఆదులు కోస్తానండి ఇది కోసం అప్పుడు అంటింపండి అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్గా చేస్తాం ఇది ఎలాగ వస్తుంది అన్నమాట ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉంది నువ్వు ఇంకా నీట్ గా చేయడానికి ఫ్యాషన్ గానీ ఫ్యాషన్ గా చేస్తాను పనిముట్లు ఉంటే మంచి పనిముట్లుంటే ఇంకా బాగా చేయగలండి ఇదిగోండి తెచ్చుకుని అమ్ముకుంటానండి అవి కూడా ఇక్కడికి వస్తారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి రాజమండ్రి నుంచి ఇస్తానండి అదే ఆర్డర్స్ ఇస్తారండి ఆర్డర్ మాకు కావాలంటే అయ్యో ఒక అరడానికి తెచ్చుకుంటానండి వచ్చే పట్టిపోతారండి ఇది మెటీరియల్ ఏంటి ఏదండి ఇది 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 జినుగుదంటే పల్స్గా తీసేస్తారండి ఎదురు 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 జనం దీనికి ఆకర్షిస్తున్నారండి ఈ బొట్లకండి అయిపోండి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి ఇదండి ఇక ఏమో పప్పులు గిప్పులు గట్టా చేసుకుంటారండి ఇది ఇందులోనే చేసిన చిన్న ఇవన్నీ కొనుక్కొని వచ్చావు కొనుక్కొచ్చాండి ఇవి ఉన్నాయి అనుకోండి ఇదిగోండి ఇందులో పళ్ళు గట్టా పెట్టుకుంటారు అండి ఇది ఇలాగ చేసేయండి ఇది ఎలా పెట్టుకుని పళ్ళు అండి ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి ఇవి ఎంత నాలుగు వందలండి ఇవన్నీ వందలు ఆ షూ అయితేనేమో అవి ఏడు సందలు అండి అలాగ అమ్ముతా అన్నమాట వాళ్ళు అక్కడ నుంచి ఎంత వేసారని కొన్ని బిల్లు అండి బాగున్నావా ఆ బిల్లు తెచ్చుకుని అండి దాని మీద రూపాయి వేసుకుని అమ్ముకుంటా అండి ఒక యాభై ఒక వందో వేసుకుని మాట

ఇట్రా అమ్మా నీ పేరేంటమ్మా గేట్ ఇవన్నీ పంపించరు అక్కడి గేట్ చెప్పు ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి ఏంటమ్మా నువ్వు నీ అభిప్రాయం ఏంటి నువ్వేం ఉన్నాయమ్మా ఎనిమిది మేకలు ఉన్నాయి దాని వల్ల ఎంత ఆదాయం వస్తుంది మనకి డాక్రాల్లో డబ్బులు ఇచ్చారండి అయ్యారు డబ్బులతో ఇయో నాలుగు అయ్యో నాలుగు పిల్లలు నెట్టినాయండి ఇంకా కూడా దాన్ని కూడా ఎంత